అందరికీ నమస్కారం. చిత్తూరు జిల్లా, చిత్తూరు మండలం, పాలూరు గ్రామము, పుష్ప అనే రైతు అండి. చూడండి, చాలా వరకు బీడు ఉన్న భూమి ఇది. దీంట్లో ఆమె వర్షాలు రాకముందు నెల రోజులు అయ్యింది. సీడ్ పెల్టైజేషన్ చేసి, మన ఐసీఆర్పిలు మోటివేషన్ చేసి, సీడ్ పెల్టైజేషన్ చేసి PMDS వేయడం జరిగింది. ఈ PMDS చూడండి, ఎకరా తేలికపాటి చిన్న వర్షపు జల్లులు పడిన తర్వాత మొత్తము అన్నీ కూడా మొలకొచ్చి ఈరోజు ఈ స్థాయిలో ఉంది. చాలా ఎక్సలెంట్గా ఉందని ఈ చుట్టుపక్కల రైతులందరూ కూడా, అసలు వర్షం లేని అప్పుడు ఇంత మంచి పంట వస్తుంది అనేది మేము నమ్మలేదని రైతులందరూ కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మనము విఏఎల్ TOT ట్రైనింగ్లో భాగంగా ఈరోజు ఈ డ్రై ల్యాండ్లో సీడ్ పెల్టైజేషన్ చేసిన ఫీల్డ్ అనేది కూడా విజిట్ చేయించడం జరిగింది.